మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్లో అయితే శాసన మండలి సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో ఈరోజు ఒక అరుదైన సంఘటన జరిగింది. అదేవిధంగా లోకేష్ గారు కూడా ఈ సమావేశాలు ఈరోజు అయితే ఫైర్ అవ్వడం జరిగింది. అసలు ఎందుకు ఫైర్ అయ్యారు అని ఒక వీడియో ఉంది. సో ఆ వీడియో చూడండి ఫస్ట్.
వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు వేరే ఫార్మెట్లో రండి. రామకృష్ణ గారు
అధ్యక్ష, అధ్యక్ష,
నిర్ణయాలు చాలా అత్యవసరమైనది. రాష్ట్రంలో వచ్చి ఎంతో మంది యువకుల్ని ఈ సోషల్ మీడియా దీని మీద పెట్టి వాళ్ళు అరెస్టులు చేసి చట్టాన్ని చేతిలో తీసుకోవడం ఇప్పుడు ప్రజాస్వామ్యంలో జరగలేదు.
ఫార్మెట్లో రండి. మీరు వా- మీరు మీరు వేరే ఫార్మెట్లో రండి. మీరు వా- వేరే ఫార్మెట్లో రండి. వా- వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాన్ని అలౌ చేయడం జరగదు. వాయిదా తీర్మానం ఒకసారి తిరస్కరించిన తర్వాత అది అలౌ చేయడం అనేది సాంప్రదాయం కాదు. దయచేసి మీరు వేరే ఫార్మెట్లో రండి. దీని మీదే కూర్చోవడం మంచి పద్ధతి కాదు.
సో చూసుకోవచ్చు, ఈరోజు అయితే శాసన మండలి సమావేశాల్లో ప్రతి ఒక్కరు అయితే ఆగ్రహానికి గురయ్యారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, టీడీపీ నాయకులు, అదేవిధంగా టీడీపీ సంబంధించిన ఎవరైతే ఎమ్మెల్సీలు, మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీ సంబంధించిన ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళందరూ అయితే తీవ్రంగా మండిపట్టడం జరిగింది. వైసీపీ సమావేశంలో ఎవరైతే వైసీపీ సంబంధించిన ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళందరూ ఒక తీర్మానం అయితే ఈరోజు అయితే ఆ సమా ఎమ్మెల్సీ సమావేశాల్లో వెల్లడించడం జరిగింది. ఏంటంటే అండి ఆ తీర్మానం, సోషల్ మీడియాలో ఎవరైతే బ్యాడ్గా పోస్టులు పెట్టారో, అదేవిధంగా ఎవరైతే యువకుల మీద, నాయకుల మీద కేసులు పెడుతున్నారో ఇవి ఎన్ని కేసులు వాయిదా వేయాలని శాసన మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు తరపున వైసీపీలు ఎమ్మెల్సీలు సో శాసన మండలిలో ఈరోజు ఒక తీర్మానం వేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని శాసన మండలి సభా అధ్యక్షుడు ఆయన అయితే ఈరోజు కొట్టివేయడం జరిగింది. సో దీని మీద ఒక ఆగ్రహం మొదలైంది. ఎందుకు కొట్టివేశారు? ఎందుకంటే చాలామంది మీద కేసులు పెడుతున్నారు, చాలామంది మీద దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా మా కార్యకర్తల మీద, సోషల్ మీడియా యాక్టివిటీస్ యాక్టివిస్ట్ మీద కూడా దాడులు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారని బొత్స సత్యనారాయణ, అదేవిధంగా తోట త్రిమూర్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎవరి మీద? సభాధ్యక్షుడి మీద, అదేవిధంగా లోకేష్ గారి మీద. సో దీనికి లోకేష్ గారి కౌంటర్ ఏంటో ఒకసారి చూడండి ఒకసారి. అది కూడా దీనికి లోకేష్ కౌంటర్ చూడండి ఒకసారి.
గౌరవ సభ్యులు రెండు
సో ఇది లోకేష్ గారి కౌంటరు.
వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష. మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష, అది గుర్తుపెట్టుకోండి. మీరు గౌరవ సభ వస్తే వస్తాను. మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు. మీకు గుర్తురాదా ఎన్ని? ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారు హౌస్లో? మీరు
ఇది మనం చూసుకోవచ్చు. అదే సమయంలో మనం చూసుకోవచ్చు, లాస్ట్ ఇయర్ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్ ప్రభుత్వం స్థాపించినప్పుడు వైసీపీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో అప్పుడు పోస్టులు కానీ అప్పుడు చేస్తున్న ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్టులు చాలా అఘోరపరిచే విధంగా, చాలామంది మీద కించపరిచే విధంగా అయితే పోస్టులు పెట్టడం జరిగింది. అదే సమయంలో మనం చూసుకోవచ్చు, అసెంబ్లీలోనే నిండు సభలో, గౌరవ సభలో చాలామంది ఎమ్మెల్యేలు నారా లో nara lokesh గారి వాళ్ళ అమ్మ ఎవరైతే ఉన్నారో భువనేశ్వరి గారి మీద ఒక కామెంట్ అయితే చేశారు. అంటే ఆ కామెంట్ ఎలా అయిందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిపోయింది. అదే సభలో అదే టైంలో చంద్రబాబు గారు బయటకు వచ్చిన తర్వాత కన్నీరు పెట్టుకున్నారు. సో అంటే అంత ఆ శాసనసభలో లేని వాళ్ళ గురించి మాట్లాడకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అదేవిధంగా ఒకళ్ళ గురించి కించపరిచే విధంగా మరీ దిగజారిపోయే విధంగా ఆ రోజు కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు దిగజారిపోయే విధంగా మాట్లాడటం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం, మళ్ళీ ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని ఇప్పుడు లోకేష్ గారు మనసులో పెట్టుకొని అదేవిధంగా ఆయన ఆవేదనకు గురవుతున్నారు. ఎందుకు తప్పు ఎందుకు తప్పు చేసిన వాళ్ళు శిక్షిస్తా శిక్షిస్తా అని లోకేష్ గారు అంటున్నారు. బట్ ఎవరైతే మన బొత్స సత్యనారాయణ, అదేవిధంగా అదేవిధంగా తోట త్రిమూర్తులు వీళ్ళైతే మాత్రం మా మా కార్యకర్తల మీద ఎటువంటి కేసులు పెట్టద్దు, మా కార్యకర్తల మీద దాడులు చేయొద్దు, ఎవరైతే సోషల్ మీడియా యాక్టివిటీ యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని ఆయన చెప్తున్నారు. తప్పు చేసిన మీరు శిక్షించాలి కదా. ఎందుకంటే ఆఫ్టర్ ఏదైతే నిండు సభలో జరిగిన తర్వాత చంద్రబాబు గారు బయటకు వచ్చిన తర్వాత ఆయన మీడియా ముందు కన్నీరు కన్నీరు ముఖ్యం కన్నీరు పెట్టారు. దాన్ని కూడా దీన్ని ఇప్పుడు అసెంబ్లీలో జరిగిన సంఘటన, అదేవిధంగా బయటకు వచ్చిన తర్వాత జరిగిన సంఘటన కన్నీరుకి దీన్ని కొలాబ్ చేసేసి ఇట్లా జరిగిపోయింది, ఇది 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 వైసీపీ అంటే ఇట్లా చేస్తాం, ఇట్లా అయినా ఉంటుంది వైసీపీ ప్రభుత్వంలో అన్నట్టుగా అప్పుడైతే సోషల్ మీడియా అయితే విపరీతంగా రెచ్చిపోయింది. సోషల్ మీడియాలో వైసీపీ ప్రభుత్వం అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఈరోజు శాసనమండలిలో తిరస్కరించారు. వాళ్ళు ఏదైతే వాయిదా తీర్మానం పెట్టారో ఆ ఎమ్మెల్సీలు, ఆ ఎమ్మెల్సీలు వాయిదా తీర్మానాన్ని ఈరోజు అసెంబ్లీ ఈరోజు ఆ శాసనమండలి సమావేశంలో ఆ సమావేశానికి ఎవరైతే హెడ్ ఉన్నారో ఆయన అయితే దాన్ని తొలగించేశారు. ఇప్పుడు ఎవరైతే లోకేష్ గారు ఉన్నారు కదా, ఆయన ఇంకా మాట్లాడుతున్నారు. ఆ సమయంలో ఎందుకు అంత బాధపడ్డారో ఆయన చెప్తున్నారు, వినండి ఒకసారి.
ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో ఆ రోజు?
ప్లీజ్ కూర్చోండి.
మా తల్లిని అవమానించారు అక్కడ.
గారు,
మీరు ఉన్నారా హౌస్లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది?
ఇది కూడా మనం చూసుకోవచ్చు. ఈ రీసెంట్ టైమ్స్లో కాకుండా ఎప్పుడైతే అధికారంలో వచ్చిన వైసీపీ అప్పుడు కూడా సొంత చెల్లిని, సొంత అమ్మని, అమ్మ గురించి చెప్పాలంటే సింపుల్ నేను చెప్తున్నా, షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అన్నట్టుగా ఒక ట్రోలింగ్ నడిచింది. ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం కస్టడీలో ఉన్నాడు ఆ రాఘవరెడ్డి, సో అతనే పెట్టింది, రవీందర్ రెడ్డి అదేవిధంగా రాఘవరెడ్డి, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఈ తప్పుడు పోస్టులు పెట్టి సొంత చెల్లిని అవమానించారు, సొంత తల్లిని అవమానించారు.
అంటే సొంత వదిన అవమానిస్తున్నప్పుడు భారతి స్పందించలేదు, సొంత అత్తను అవమానించినప్పుడు భారతి స్పందించలేదు, కనీసం సొంత కొడుకు కూడా స్పందించలేని సమయంలో టీడీపీ పార్టీ అదేవిధంగా టీడీపీ శ్రేణులు అండగా ఉన్నారు. సో మరలా ఇప్పుడు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష చేస్తుంటే మళ్ళీ అదే వైసీపీ నాయకులు వీళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో. ఇది ఎంతమేర కరెక్ట్? తిరస్ తిరస్కరించారని మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మీద ఆగ్రహం గురవుతున్నారు బొత్స సత్యనారాయణ, తోట త్రిమూర్తులు గారు. చూడండి, ఇంకా వినండి.
ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకో. ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు. ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి ఇజ్రాయల్ గారు, కూర్చోండి
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, మేము ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి కూర్చోండి
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా? ఇరవై రెండు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడాడు.
కూర్చోండి ఇజ్రాయల్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ కూర్చోండి. ఇజ్రాయల్ గారు.
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళాడు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామారెడ్డి గారు ఉన్నారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు ఉన్నారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి.
చూసుకోవచ్చు, ఎప్పుడైతే చంద్రబాబు గారి మీద వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అదేవిధంగా వాళ్ళ భార్య మీద అవమానించినప్పుడు వైసీపీ శ్రేణులు, వైసీపీ ఎవరైతే సంబంధించిన ఆ టైంలో ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిండు సభలో ఆమెను అవమానించిన సమయంలో చెప్తున్నారు, నా చంద్రగారు చంద్రబాబు గారి పక్కన ఈ నాయకులు అందరూ ఉన్నారు, సో వాళ్ళు కూడా సిగ్గుపడే విధంగా వైసీపీ నాయకులు మాట్లాడారు. సో ఆ టైంలో చంద్రబాబు గారు బయటకు వచ్చారు అసెంబ్లీ నుంచి, మళ్ళీ గెలిచి కానీ అసెంబ్లీకి రాను అని శపథం చేశారు చంద్రబాబు గారు. మళ్ళీ ఇప్పుడు గెలిచి సుమారు నూట అరవైకి పైకి సీట్లు సంపాదించి కుటుంబ ప్రభుత్వం మీద మళ్ళీ సీఎంగా అయ్యి అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, సొంత చెల్లిని అవమానించారు, సొంత తల్లిని అవమానించారు, ఇంకా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ వాళ్ళే లోపల లోపల ఏం జరుగుతుంది అర్థం కావట్లేదు, వాళ్ళ వాళ్ళని అవమానించుకు అవమానించుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళే చంపేసుకుంటున్నారు, ఏదో జరుగుతుంది. కానీ అల్టిమేట్గా మీరు చేశారు మీరు చేశారని ఇతర పార్టీల మీద రుద్దు రుద్దుతున్నారు. సో ఇప్పటికైనా సరే మనం చూసుకోవాల్సింది ఏంటంటే డెఫినెట్గా పార్టీలు అదేవిధంగా ఆ శ్రేణులు ఉంటానే ఉంటారు, సో వ్యక్తిగత కక్షలు ఉంటూనే ఉంటాయి, బట్ కుటుంబం జోలికి వెళ్ళకూడదని ఇప్పటికీ nara lokesh గారు అదే చెప్తున్నారు. ఎవరైతే ఆ సమయంలో ట్వీట్లు చేశారో ఆ సమయంలో ఆ వ్యక్తిగతంగా పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో అవతల వాళ్ళని అగౌరవపరిచే విధంగా, కించపరిచే విధంగా ఎవరైతే పోస్టులు పెట్టారో వాళ్ళని మాత్రం ఉపేక్షించలేదు, ఉపేక్షించేదే లేదు, ఖచ్చితంగా వాళ్ళని అరెస్టులు చేస్తూనే ఉంటామని డేర్గా చెప్తున్నారు లోకేష్ గారు. సో మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే బోరుగడ్డ అని లోపలే ఉన్నాడు, రాఘవరెడ్డి, రవీంద్ర రవీంద్రారెడ్డి వీళ్ళందరూ అయితే ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు. అదే మనం చూసుకోవచ్చు, ఆర్జీవి గారు కూడా లాస్ట్ టైం ఒక సినిమాలో లోకేష్ గారిని వాళ్ళ వైఫ్ని కించపరిచే విధంగా అసభ్యకరంగా కొన్ని ఫోటోలు అయితే మార్ఫింగ్ చేసి ట్విట్టర్లో పెట్టడం జరిగింది. సో దాని మీద కూడా మద్దిపాడులో, ఒంగోలు సంబంధించిన మద్దిపాడులో కూడా అక్కడ లోకల్ మద్దిపాడు ఎస్సీ వచ్చి నిన్నైతే ఆయనకైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. సో శ్రీరెడ్డి కావచ్చు, ఇంకా పోసాని కృష్ణమురళి కావచ్చు, సో వీళ్ళందరి మీద అయితే ప్రస్తుతం అయితే చర్యలు చేపట్టబోతున్నారు. అదేవిధంగా డిజిటల్ కార్పొరేషన్లో ఎవరైతే చాలామంది మాట్లాడారు ఆ టైంలో ఎవరైతే ఆ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఉన్నారో సో వాళ్ళందరి మీద కూడా ఇప్పుడైతే చర్యలు చేపట్టబోతున్నారు. సో ఎందుకంటే డెఫినెట్గా వాదనలు ప్రతివాదనలు డెఫినెట్గా ఉంటాయి. మీ పార్టీ గురించి మీరు ప్రమోషన్ చేసుకోవచ్చు, ఇలా పార్టీ గురించి ఇలా ప్రమోషన్ చేసుకోవచ్చు. కానీ సొంత పనుల కోసం వాడుకోవడం, సొంత ఖర్చుల కోసం వాడుకోవడం, సొంతగా అదేవిధంగా కుటుంబం మీద దాడి చేసే విధంగా వాళ్ళ పోస్టులు ఉంటే వాళ్ళు డెఫినెట్గా బాధపడుతూనే ఉంటారు. బాధపడినప్పుడు వాళ్ళు చాలామంది ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే అది మనసుకు తీసుకునే వాళ్ళు జరగలేదు కాబట్టి సంతోషించాలి మనం. సో ఇప్పటికైనా సరే ఇలాంటి అగౌరవపరిచే విధంగా, అదేవిధంగా కించపరిచే విధంగా పోస్టులు ఎవరైనా పెట్టకుండా వైసీపీ వైసీపీ శ్రేణులు వైసీపీ వైసీపీ శ్రేణులు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ పార్టీ సమావేశాల గురించి పెట్టుకుంటే తప్పులేదు. ఇంట్లో వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడొద్దు, ఇంట్లో వాళ్ళని కించపరిచే విధంగా పోస్టులు పెట్టొద్దని మా మీడియా ముఖ్యంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈరోజు అసెంబ్లీలో కూడా ఇప్పుడు ఎవరైతే వైసీపీ సంబంధించిన ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో సో వాళ్ళందరూ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని శాసనమండలి సభా అధ్యక్షుడు ఈరోజు అయితే కొట్టిపారేయడం జరిగింది. సో డెఫినెట్గా ఎవరైతే పోస్టులు పెట్టిన ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకుంటారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేసే విధంగా అయితే ఈరోజు అయితే కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళబోతుందని తెలియజేస్తున్నాం.